గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా వేములవాడ పట్టణంలోని ముదిరాజ్ వీధి గణేష్ యూత్ ఆధ్వర్యంలో వినాయకుల మండపాల వద్ద మహిళలు ఆదివారం ఘనంగా సామూహిక కుంకుమ పూజలు నిర్వహించారు. మహిళలు పెద్ద ఎత్తున హాజరై కుంకుమ పూజలు చేసి వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం చేశారు.
జాతవేదోగామశ్వం ప్రజంతగదో అభిప్రదజ్ఞాగేస్యాపా పరిపాదయ సంతతకం శ్రీ కుంకుమార్చన పూజకు ఆజ్ఞ ఇయ్యు తండ్రి. అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. మళ్ళీ కొన్ని అక్షింతలు స్వామివారి ఆ పోగా ఖర్చు పండుగ తాకిచ్చి మీ నెత్తి మీద వేసుకోండి. యస్యక్షాధనుతాం ఆపోజనీయతాచనః శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక సాధనాంతరేణ సమర్పయామి. ముఖే ఆచమన్యం సమర్పయామి. ఉపచారిక స్నానో ఆపోష్టామి భూతానవోర్జేతదాతన. విగ్రహం ఉన్నవాళ్ళు ఇంకా మహాగౌరీ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. సమర్పయామి. ఆవాహయామి, ఆసనాం సమర్పయామి. వినపడుతుందా?
విఘ్నేశ్వరాయ నమః. ప్రతిసారి మేము ఇక్కడ కుంకుమ పూజ చేయించుకుంటాము. చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ముదిరాజు గల్లి గల్లికా గణేష్ యూత్ వాడకట్ట మొత్తం శ్రీ మహిళలంతా కలిసి సాహ సాహితీగా కుంకుమార్చన చేసుకుంటున్నాము. విఘ్నేశ్వరుని దయ ఉండాలని కోరుకుంటున్నాము.
గణేష్ నవరాత్రోత్సవాల్లో భాగంగా టీమ్ ఎంజీకేజీ ఆధ్వర్యంలో ముదిరాజ్ గల్లికా గణేష్ ఆధ్వర్యంలో కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇటు కుంకుమ కుంకుమ పూజ కార్యక్రమానికి మహిళలు అధిక సంఖ్యలో వచ్చి కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆ గణేషుని కృపా కటాక్షాలు ఎల్లవేళలా ప్రతి ఒక్కరిపై ఉండి ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కే.